సో నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న మీ పేరు?
షేక్ జమీర్.
ఎక్కడ నుండి వచ్చినారు?
ఇక్కడ లోకల్ మిర్యాలగూడ బంగారుగడ్డ.
లోకలే. సో అన్న ఇప్పుడు కేసీఆర్ రావడం జరిగింది, ఎట్లా అనిపించింది?
చాలా సంతోషంగా ఉన్నాము.
ఏ విధంగా?
కేసీఆర్ గారు మా మిర్యాలగూడ భాస్కర్రావు గారు గత ఎన్నికల్లో కొన్ని ఒడిదుడుకుల వల్ల, అభివృద్ధి కార్యక్రమాల వల్ల కొన్ని ఓడిపోవడం జరిగింది.
ఓకే.
కానీ ఈరోజు మన కేసీఆర్ గారు మన మిర్యాలగూడ రావడానికి చాలా సంతోషంగా ఉంది. రేపు మన ఎంపీ అభ్యర్థి కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడానికి మేమంతా కుతూహలంగా ఉన్నాము.
సో గెలుస్తాడంటారా మళ్ళీ?
99% గెలుస్తారని మేము ఆశిస్తున్నాము.
సో కాంగ్రెస్ పాలన ఎట్లా అనిపిస్తుంది అన్న?
బాగాలేదు మేడం, బాగాలేదు.
బాగాలేదు అంటే 6 గ్యారెంటీలు ఎట్లా అనిపిస్తున్నాయి?
6 గ్యారంటీలు అంటే మేడం వచ్చినాయి ఓన్లీ గ్యాసు, 500 రూపీస్ గ్యాసు, లేడీస్కి ఫ్రీ, అంతే.
గ్యాస్. అన్న మీరు చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ పాలన?
రైతు బంధు ఇస్తారని కూడా వేయలేండి వాళ్ళు. రైతు బంధు 15,000 ఇస్తారని కూడా ఇంతవరకు వేయలే. <coughs> డిసెంబర్ 9వ తారీఖు రుణమాఫీ 2 లక్షలు మీరు పోయి తీసుకురండి, మేము రుణమాఫీ చేస్తామని కూడా చెప్పారు.
రుణమాఫీ చేస్తుంది.
అది కూడా చేయలేకపోయారు వాళ్ళు. కాంగ్రెస్ పాలన అంత దరిద్రం పాలన ఏది లేదు ఇంతవరకు.
కానీ కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి చాలా సభలలో మాట్లాడడం జరుగుతుంది కదా సీఎం రేవంత్ రెడ్డి.
అంటారు. దేనికంటారు అండి, ఫ్రీ బస్సులు పెట్టారు కాబట్టి లేడీస్ సంతోషంగా ఉన్నారు. ఆటో కార్మికులైనా ట్రావెల్స్ మనిషి నడుపుకునే వాళ్ళైనా మొత్తం లాస్లో ఉన్నారు. వాళ్ళు ఫైనాన్సులు కట్టలేక అప్పులు తెచ్చుకొని వస్తారు. అది పరిస్థితి.
సో అన్న మీరు చెప్పండి, ఇప్పుడు 13 తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఎంపీ ఎలక్షన్స్. సో మీ నల్గొండ నుంచి ఎవరు గలం వినాలనుకుంటున్నారు పార్లమెంట్లో?
మేమైతే టీఆర్ఎస్ వినాలనుకుంటున్నాం.
టీఆర్ఎస్. ఏమైనా మెయిన్ రీజన్, ఏమైనా మోటో ఉందా అన్న?
ఉంది ఉంది. ఇక్కడ ప్రజలల్లో అంటే జనరల్గా ఇక్కడ మీటింగులు జరిగేటప్పుడు జనాలను తీసుకురావడం తీసుకుపోవడం జనరల్గా చూస్తుంటాం. అయితే ఎగ్జాక్ట్లీ ఏమవుతుందనంటే పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మేము జనాలల్లో చూసిన ఊపు కంటే ఈ జనాలల్లో మేము చూసిన ఊపు చాలా ఎక్కువ.
ఓకే, ఈసారి మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్కి.
ఈసారి నిజంగా ఎగ్జాక్ట్లీ మేము చూసిన ఊపు చాలా ఎక్కువ. ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే, నేను జనరల్గా జనాలతో మాట్లాడిన విధానం ఏంటంటే, పాత మొగుడుని వదిలిపెట్టుకొని కొత్త మొగుడిని తెచ్చుకున్న తర్వాత పాత మొగుడు మీదనే బాగా ఆశ చూపించుకునేటోళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి నాకు అనిపించింది. ఎట్లా వాడైతేనే బాగున్నాడు రా నాయన, వాడిని వదిలిపెట్టి వీని తెచ్చుకున్నావేంద్రా నాయన అన్నట్టుగా జనాలలో ఒక ఆలోచన నాకు అనిపించింది. ఇప్పుడు కాంగ్రెస్ పాలన అంటారా, ఇంతవరకు ఏం స్టార్ట్ కాలేదు. స్టార్ట్ కాకపోయినా దాని పరిణామాలు అనేవి బాగా కనిపిస్తున్నాయి. స్టార్ట్ కాకముందుకే, స్టార్ట్ అయితే ఎట్లుంటాయో మాకు తెలియదు. మా కేసీఆర్ పాలన అయితే స్టార్ట్ అయినా స్టార్ట్ కాకపోయినా పచ్చ పచ్చగానే ఉంది.
ఇప్పుడు
ఇప్పుడు కాదు, ఇంతకుముందు ఇప్పుడు మొత్తం ఎండిపోయినాయి.
ఇంతకుముందు
చెరువులు ఎండిపోయినాయి, మొత్తం ఎండిపోయినాయి, నీళ్ళు ఎండిపోయినాయి, మొత్తం ఎండిపోయినాయి. మిషన్ భగీరథ కూడా ఇప్పుడు సార్ కేసీఆర్ గారు చెప్పినట్టు మిషన్ భగీరథ నీళ్ళు కూడా రావట్లేదు.
చాలా వరకు
చాలా ఇబ్బంది, కరెంట్ తోటి ఇబ్బంది, ప్రతి ఒక్క దాంతో ఇబ్బంది.
కరెంట్ అయితే మరీ దారుణం, కరెంట్ అయితే మరీ దారుణం.
కానీ అవన్నీ ఉట్టిగా చెప్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు అంటున్నారు కదా మరి.
లేదు లేదు.
ఆరోపణ అయితే కాదమ్మా, ఎగ్జాక్ట్లీ మేమైతే ఒక మాట చెప్పనా, మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు.
ఓకే.
ఎగ్జాక్ట్లీ కూలీ చేసుకుని బతికేటోళ్ళం, కూలీ చేసుకొని బతికేటోళ్ళం. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టే మేము మాట్లాడతాం. మాకు ఎవడు రూపాయి ఇయ్యడు. ఇప్పుడు కేసీఆర్ పోయిండు, కేసీఆర్ వచ్చేమో రూపాయి ఇయ్యడు. మేము వచ్చిండంటే మా అభిమానం, అన్న వచ్చిండు అన్నట్లుగా చెయ్యి ఊపుతాం అంతే.
అభిమానం.
ఆయన చెయ్యి ఊపిండా కథం, చెయ్యి ఊపిండ్రా బాయ్ అని చెప్పి సంతోషిస్తాం, అంతవరకే లెక్క. మా ఇంటికి వచ్చేమన్నా కాఫీ తాగుతాడా? తాగడుగా. గంతే. అభిమానం ఉన్నంత వరకు. ఇప్పుడు చిరంజీవి అయినా, మేము పవన్ కళ్యాణ్ అయినా ఎవరైనా సరే
ఇప్పుడు ఈసారి మళ్ళీ హామీలు ఇవ్వడం జరుగుతుంది కదా, ఈసారి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితిలో జనాలు ఉన్నారా? మీ మిర్యాలగూడ వాళ్ళు నమ్మే పరిస్థితిలో ఉన్నారా?
లేరు మేడం, ఇచ్చిన హామీలకే దిక్కు లేదు, ఇచ్చిన హామీలకే దిక్కు లేదు, ఇచ్చిన
కాంగ్రెస్ ప్రభుత్వం
ఈరోజు 24వ తారీఖు పింఛన్స్ ఇంతవరకు అందలేదు.
హామీలకే దిక్కు లేదు.
ఆయన 4000 ఇస్తాడు, ఇంతవరకు ఇవ్వలేదండి. మరి అది ఎప్పుడు అమలు చేస్తాడో రేవంత్ రెడ్డి గారు, అది ప్రజలకు తెలియజేయాలి. మరి 4000 ఇస్తా అని ఆయన మేనిఫెస్టోలో ఉంది.
అవును,
మళ్ళా 2500 మహిళలకు ఇస్తున్నారు, అది కూడా ఇంతవరకు అమలు కాలేదు.
మహిళలకు ఇస్తా అన్నాడు.
అంటే కోడ్ వచ్చిందని అని జరుపుతుండు. అది తర్వాత కోడ్ తర్వాత ఇస్తాడో ఇయ్యడో తెలియదు.
కానీ 100 రోజులలోనే చేసి చూపిస్తా అన్నాడు కదా.
అవును, 100 రోజులు చేసి చూపిస్తున్నాడు. ఏది మరి ఇంతవరకు ఏది లేదు.
రేవంత్ రెడ్డిని ప్రశ్నించాలంటే మీరేం ప్రశ్నిస్తారు?
ఈ 2500 మహిళలకు 2500, 18 నుంచి 60 ఏళ్ళ వరకు మహిళలకు 2500.
అవును.
గ్యాస్ పైసలు అందరికి పడతలేదు. అది ఎందుకు పడతలేవు గ్యాస్ పైసలు అందరికీ?
స్కూటీలు ఇస్తున్నారు, చదువుకునే విద్యార్థులకి స్కూటీలు ఇస్తున్నారు, అది లేదు.
విద్యా భరోసా ఒకటి ఇస్తా అన్నాడు.
లేదు లేదు
ఎందుకు గ్యాస్ పైసలు అందరికి ఎందుకు వస్తలేవు? అందరూ వచ్చి మమ్మల్ని అడుగుతారు.
మళ్ళీ రుణమాఫీ మళ్ళీ ఇప్పుడు 15 తారీఖు ఆగస్టు 15 తారీఖు ఇస్తా అంటున్నారు.
రుణమాఫీ కూడా
మళ్ళీ నమ్మే పరిస్థితిలో ఉన్నారా రైతులు?
లేరు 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 లేదు.
లేదు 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 లేదు.
ఎందుకని ఒట్టేసిండు కదా.
ఎక్కడ ఓటేసిన ఓటు తీసి గట్టు మీద పెట్టిండు, ఇంకెక్కడుంది ఓటు?
ఏడా?
ఓటు తీసి గట్టు మీద పెట్టిండు, ఎక్కడుంది?
అన్ని 100 రోజుల్లో చేస్తాను.
నేను ఒక్కటే ఒక మాట చెప్పాలనుకుంటున్నా మీకు క్లారిటీగా.
చెప్పండి అన్న.
భాస్కర్ రావు గారు, కేసీఆర్ గారు వీళ్ళంతమంది అయితే ఉన్నారో అంతమంది పేదలకు చాలా వరకు కూడా హెల్ప్ చేసిర్రు. మెయిన్ ఇంకో విషయం ఏంటంటే, నేను నా ద్వారా భాస్కర్ రావు ద్వారా హెల్ప్ పొందిన.
ఓకే.
ఏ విధంగానంటే, నా భార్య మల్లేశ్వరి, తను భాస్కర్ రావు ఎన్బిఆర్ ఫౌండేషన్లో పనిచేస్తుండే.
ఓకే.
తను ఈ మధ్యన 6 months back expire అయింది.
ఓకే.
తనకు కావాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో భాస్కర్ రావు గారు
లేరా?
వాళ్ళ ద్వారా, తన ద్వారా నేను లబ్ధి పొందిన. తనకి చాలా నాకు సంతోషంగా ఉంది, కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఇది చెప్పడానికి నేను ఆడ నిలబడి చెయ్యి ఊపుతున్నాం కానీ మనం ఆడికి పోయి కలవలేం, కలవలేం, కలవలేం.
వైఫల్యాలు చెప్పాలి ఇప్పుడు, కాదు.
ఇక్కడ నేను ఇది చెప్పడానికి కారణం ఏంటనంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది లబ్ధి పొందిర్రు.
ఓకే.
నాలాంటి వాళ్ళు ఎంతోమంది లబ్ధి పొందిర్రు. ఇక్కడ చిన్న మైనస్ ఎక్కడ జరిగిందని అంటే అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు చేంజ్ చేస్తుంటారు, మైండ్ చేంజ్ చేస్తుంటారు, మైండ్ వాష్ చాలామంది చేస్తుంటారు. కాంగ్రెస్ వాళ్ళే కానీ ఎవరైనా.
ఫైనల్ గా మీరు ఎవరు గలం వినాలనుకుంటున్నారు?
నేను టీఆర్ఎస్ అయితే వినాలనుకుంటున్నా, బరాబర్ బరాబర్ వినాలనుకుంటున్నా.
నల్గొండ ఎంపీ కూడా టీఆర్ఎస్.
టీఆర్ఎస్. మీరు?
టీఆర్ఎస్ పక్కా.
టీఆర్ఎస్ కృష్ణారెడ్డి గారు.
టీఆర్ఎస్.
BRS, BRS.
మాది TRS, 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 TRS.
KCR ని చూసినావా?
చూసిన.
ఎట్లా అనిపించింది?
మంచిగానే అనిపిస్తుంది.